అందరికీ నమస్కారం. స్థిరాస్తి కొనుగోలు అమ్మకాల ప్రత్యేక real estate service channel Jaldi ప్రాపర్టీస్కి స్వాగతం. డియర్ కస్టమర్స్, మీరు చూస్తున్న ఈ వీడియో లీజుతో అద్దెకి ఇవ్వడానికి సిద్ధంగా ఉన్న ఒక కమర్షియల్ షాపు. వ్యాపారస్తులు తమ బిజినెస్ని పెంచుకోవడానికి అనువుగా అనుకూలంగా ఉన్నటువంటి నిత్యం రద్దీగా ఉండే ప్రాంతంలో ఉన్న సూపర్ కమర్షియల్ షాపు. నిజానికి ఇంత మంచి కమర్షియల్ ఏరియాలో షాపు దొరకటం నిజంగా వ్యాపారస్తులకు ఒక అదృష్ట భాగ్యంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇంత మంచి సెంటర్లో ఏ ఒక్క షాపు కూడా అద్దెకు దొరకటం దాదాపు గగనమే. అలాంటిది వ్యాపారస్తులకు అదృష్ట భాగ్యంగా మీరు చూస్తున్న ఈ షాపు లీజుకి ఇవ్వడానికి సిద్ధంగా ఉండటం వ్యాపారస్తులకు అదృష్టం. ఇంతకీ మీరు చూస్తున్న ఈ కమర్షియల్ ఏరియా వచ్చి నిత్యం రాకపోకలతో జనాభాతో అతి రద్దీగా ఉండే ప్రాంతమైన మన vijayawada సిటీ పరిధిలో పేరెన్నికగన్న ప్రాంతాలలో ప్రాముఖ్యమైన ఏరియా అయిన సత్యనారాయణపురంలో మూడవ నెంబర్ బస్సు రూట్లో అనగా మెయిన్ రోడ్ ఫేసింగ్తో మీరు చూస్తున్న ఈ షాపు రెంట్కి సిద్ధంగా ఉంది. ఈ ఖాళీ షాపు పక్కనే ప్రముఖ కళ్ళజోడు ఇంటర్నేషనల్ సంస్థ వారి లెన్స్ కార్ట్ షాపు మీరు చూడవచ్చు. ఇది పడమర ఫేసింగ్తో ఉన్నటువంటి కమర్షియల్ షాపు. అద్దెలకు ఇవ్వటానికి సిద్ధంగా ఉన్న ఈ షాపు యొక్క కొలతలు వచ్చేసి రోడ్డు సైడు వెడల్పు పన్నెండు అడుగులు, లోతు యాభై అడుగులు, మొత్తం ఆరు వందల ఎస్ఎఫ్టీతో రెంట్కి సిద్ధంగా ఉంది. ఇందులో మీరు ఏ వ్యాపారం ప్రారంభించినా నిత్యం కళకళలాడుతూ అధిక లాభాలతో ఉంటుందని మా హామీ. మీరు చూస్తున్న ఈ షాపు బట్టల షాపుకు కానీ, పెయింట్స్ మరియు హార్డ్వేర్ షాపులకు కానీ, గోల్డ్ షాపుకు కానీ, మరియు డెంటల్ హాస్పిటల్కి కానీ, అలాగే బేకరీ షాపుకు కానీ, మెడికల్ షాపుకు కానీ ఏ వ్యాపారమైనా చేసుకునేందుకు వీలుగా ఈ షాపు రెంట్కి ఉంది. చాలా చాలా రీజనబుల్ రేట్లో ఈ షాపు రెంట్కు ఇస్తున్నారు. అనగా ఈ చుట్టుపక్కల ఉన్న షాపుల్లో అన్నిటికన్నా ఈ షాపు రెంట్కి తక్కువగా వస్తుంది.
అందువల్ల వ్యాపార మిత్రులారా, దయచేసి ఒక్కసారి స్వయంగా వచ్చి ఈ షాపును, ఈ చుట్టుపక్కల ఉన్న వాతావరణాన్ని స్వయంగా గమనించి అన్ని విధాలా అనుకూలమైనట్లయితే ఈ షాపుని రెంట్కు తీసుకొని వ్యాపారాన్ని ప్రారంభించి అధిక లాభాలు పొందండి. డియర్ ఫ్రెండ్స్, అవకాశాలు ఎప్పుడూ రావు. వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని వ్యాపారం ప్రారంభించిన వారే నిజమైన అదృష్టవంతులు. ఈ షాపును చూడాలన్నా, మరిన్ని వివరాలు తెలుసుకోవాలన్నా వెంటనే ఈ నెంబర్లకి కాల్ చేసి సంప్రదించండి. చాలామంది పోటీపడి ఈ షాపుని రెంట్కు తీసుకోవాలని చూస్తున్న ఈ తరుణంలో త్వరపడి వచ్చి మీ అదృష్టాన్ని పరీక్షించుకోండి. Thank you, thank you all.